శ్రీ గోదాదేవి వైష్ణవ ఆళ్వారుల్లో ప్రముఖమైన వారు. ఆవిడ భూమాత అవతారంగా చెప్తారు. తిరు అంటే శ్రీకరమైన, శుభప్రదమైన, పావై అంటే వ్రతం, తిరుప్పావై అంటే మార్గశిర మాసంలో శుభప్రదమైన వ్రతం అన్నమాట. గోదాదేవి విష్ణుచిత్తుడనే ఆళ్వారికి తన పూల తోటలో ఒక తులసి చెట్టు వద్ద దొరికింది. విష్ణుచిత్తుడు ఆమెను ప్రేమ కొలిది కుమార్తెగా పెంచుకున్నారు. ఆమె పెరిగి పెద్దదవుతున్న కొద్దీ శ్రీరంగనాథుడి పట్ల భక్తి పెరుగుతూ ఆయన్ను వివాహం చేసుకుంటానని పట్టుబట్టింది. గోదాదేవి భక్తి ఫలించి వ్రతం ఫలించి రంగనాథుడు స్వప్నంలో గోదాదేవిని వధువుగా అలంకరించి ఆలయానికి రప్పించవలసిందని పెద్దలను ఆజ్ఞాపించాడు. సాలంకృత కన్యగా ఆమె గర్భగుడిలోకి ప్రవేశించి స్వామిని అర్చించి రాజుతో సహా అందరూ చూస్తుండగా ఆమె స్వామిలో లీనమైపోయిందని ఐతిహ్యం. తెలుగులో ఈ పాశురాలకు చాలా అనువాదాలు వచ్చాయి. అనువాదం చేసిన వారిలో దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు, లక్ష్మణ యతీంద్రులు మొదలైన గొప్ప కవులు, భక్తులు, ఉపాసకులు, తత్వవేత్తలు ఉన్నారు. అందులో ఒకానొకటి ఇది గోదాదేవి పాశురాలు. శ్రీ గోదాదేవి మొదటి రోజు గోపికలతో ఈ విధంగా చెబుతోంది. ధనుర్మాసంలో గోదాదేవి పాశురాలు పాడుతూ గోపికలను ఈ విధంగా మేల్కొల్పుతోంది. సుసంపన్నమైన గోకులంలో పుట్టి సుశోభితులైన ఓ గోపికలారా, మార్గశీర్షమాసం వచ్చింది, ఎంతో మంచిది, వెన్నెలలు కురిపిస్తుంది, చాలా మంచి రోజులవి. శూరుడైన నందగోపుని కుమారుడు, విశాలనేత్రి అగు యశోదకు బాలసింహం వంటివాడు, నల్లని మేఘము వంటి శరీరము కలవాడు, చంద్రుని వలె ఆహ్లాదకారకుడు, సూర్యుని వలె తేజోమయుడైన నారాయణుని తప్ప ఇతరముల్ని కోరని మనకు ఆ స్వామి వ్రతఫలంగా కావలసినవిచ్చుటకు సిద్ధపడినాడు. కాబట్టి మీరందరూ ఈ వ్రతంలో ప్రవేశించి ఈ వ్రతము చేసి దానిలో భాగమైన మార్గళి స్నానం, దానిలో భాగమైన మార్గశిర స్నానం చేయ కోరిక గలవారందరూ ఆలసింపక శీఘ్రముగా రండి రారండి అని శ్రీ గోదాదేవి గొ గొల్ల కన్యలందరినీ ఆహ్వానిస్తోంది.